Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనము. నిశ్శబ్ద నిషీది వేళల్లో గొర్రెల మందలను కాస్తున్న దీన గొల్లలకు దేవదూతలు ప్రకటించిన శుభ సందేశము ఎంత అద్భుతమైనది! హృదయాలను పరవశింపచేసే పరలోక సంగీత సునాదాలను ఆలకించిన ఆ గొల్లవాళ్లు ఆశ్చర్యానికి గురయ్యారు. వాళ్ళు భయంతో వణికిపోతున్న సమయంలో భయపడకుడి అని దూతలు పలికిన మాట వాళ్లకు కొండంత ధైర్యాన్నిచ్చింది. ఆ ప్రశాంతమైన రాత్రి జాముల్లో బెత్లెహేములోని పశువుల తొట్టిలోని పవళించిన రాజాదిరాజును గురించిన వర్తమానము వాళ్లకు ఆనందాన్ని కలిగించింది. ఆ రాజాదిరాజు పరలోక మహిమా నగరులోంచి పాపభూయిష్టమైన ఈ భూమికి అరుదించడం ఎంత ఆశ్చర్యం! దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆయన ఈ లోకానికి రావడానికి కారణం ఇదే. అనేక సంవత్సరాల క్రితం బోస్టన్లోని ప్రెమా టెంపుల్లో పాస్టర్గా పనిచేసిన డాక్టర్ కార్డ్లెట్ మయర్స్ భయపడకుడి అనే మాటపై ప్రసంగం చేస్తూ క్రైస్తవ లోకంలో ఎన్నటికీ మరచిపోలేని కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలా అన్నాడు: బైబిల్ గ్రంథంలో భయపడకుడి అనే మాటలు రాబిన్ పిట్ట స్వరంలోంచి వినిపించే శ్రావ్యమైన సంగీత సరాగాల్లా పదే పదే మనకు కనిపిస్తుంటాయి. అది పాడినంత మధురంగా వేరే ఏ పిట్ట కూడా పాడలేదు. రాబిన్ పిట్ట దట్టమైన అడవుల లోపలకు వెళ్ళి పాటలు పాడుతుంది. అది కూడా ఒంటరిగా. దాని స్వరం ప్రత్యేకం, దాని పాట ప్రత్యేకం, దాని శ్రావ్యం ప్రత్యేకం. దానిలాంటి మాధుర్యం వేరెక్కడా కనిపించదు. దాని స్వరమధురాన్ని అనుకరించాలని మానవుడు చాలా ప్రయత్నించాడు, కానీ విఫలమయ్యాడు. దాని స్వరాన్ని తన సంగీత వాయిద్యాలలో బంధించాలని అతడు శతవిధాల ప్రయత్నించాడు, కానీ సఫలీకృతుడు కాలేకపోయాడు. దాని స్వరాలను తన సరిగమలలో వినిపించాలని చాలా ప్రయాసపడ్డాడు, కానీ వినిపించలేకపోయాడు. అవి పొరపాటున పరలోక సంగీత స్వరాల్లోంచి భూమి మీద ఊడిపడినట్టుగా ఉంది. దాని స్వరాలను తన సరిగమలలో వినిపించాలని చాలా ప్రయాసపడ్డాడు, కానీ వినిపించలేకపోయాడు. అవి పొరపాటున పరలోక సంగీత స్వరాల్లోంచి భూమి మీద ఊడిపడినట్టుగా ఉంది. బహుశా క్రీస్తు జన్మించిన రాత్రి బెత్లెహేము పొలాలకు పైగా వినువీధుల్లో పాటలు పాడుతున్న సమయంలో దేవదూతలు ఆ స్వరాలను భూమి మీద వదిలి వెళ్లారేమో. అవును, ఆ స్వరాలు దూతాలి సంగీత సరాగాల్లోంచి ఊడిపడినవి. ఆ సంగీత సరాగాలు మానవ జీవితాల్లో వినిపిస్తే ఎంత బాగున్ను.
ప్రతి విధమైన పరిస్థితులలోనూ మానవ జీవితాలు వాటిని వినిపిస్తూ ఉంటే ఎంత బాగుండు. అవును, బైబిల్ గ్రంథంలోని భయపడకుడి అనే మాట రాబిన్ పిట్ట గొంతుకులోంచి జాలువారే శ్రావ్యమైన మధుర గీతిక లాంటిది. అది మన జీవితాలలో ఒక భాగంగా నిరంతరం మారుమ్రోగుతుండాలి. అన్ని పరిస్థితుల్లోనూ అది మన జీవితాలలో మనల్ని ఆదరించాలి. అవును, భయపడకుడి అనే ఈ మాట మన జీవితాలలో వాస్తవ రూపంగా ఉండాలి. ఇది మన జీవితాలలో శ్రావ్యమైన సంగీత సరాగాలను పలికించాలి.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.